అందరికీ శరణార్థి. ఇక మీ నర్సన్న రానే వచ్చిండు. ఇలా దునియా మీద ఏం జరుగుతుందో ఏదైనా ఏమైనా బరాబర్ చెప్పుకుందాం. చలో ఇక మరి ఆలస్యం ఎందుకు పోదాం పరి వార్తలకు. గంటలు కొడితేనే గానుగా తిరుగుతుంది అన్నట్టు నీ పాడైపోను. ఆనాడు రేవంతమయ్య గట్టెనే మసిముసి రేగ్గాలు అమ్మినట్టుగా జనాలను బోర్లేసిండు. ఇగో ఆనాడు ఏం చెప్పిండు, ఇప్పుడు ఏం ఉద్దారకం చేసిండు, జనాలు ఎందుకు మోసపోయిర్రో ఇగో కథ మొత్తం పూస గుచ్చినట్టుగా తోసిపోకుండా చెప్పుకొస్తుండ్రు హరీష్ రావు. ఇందాం పరి.
మేము నూటి చేసి కోటికి తలగొరినాము, అన్ని తీర్ల ఉద్ధారకం చేసినాము, తెలంగాణ జనాలను కడుపులో పెట్టుకుని చూసుకుంటే ఇక నిన్న ఇలా రేవంత్ అయ్య వచ్చి అడ్డమైన హామీలు ఇచ్చి జనాల ఉసురు పంచుకుంటుండు, రైతన్నల ఉసురు పంచుకుంటుండు అని హరీష్ రావు ఓ నీ దండం పెట్టి ఇక మరి సూదిల దారి ఎక్కించినట్టు రామ సకదనంగా చెప్పుకొస్తుండులా. ఇందాం పారి ఒకసారి ఏమంటుండో హరీష్ అన్న.
రేవంత్ రెడ్డి అంటున్నాడు, నా వంద రోజుల పాలన చూసి ఓటేయండి అంటుండు. ఏం చేసినావు నాయనను? నీ బాండు పేపర్లో నీ ఆరు గ్యారంటీలు, నీ పదమూడు హామీలు అమలు చేయకుండా నీకు ఓటు అడిగే హక్కు ఎక్కడిది? మన నర్సాపూర్ రైతు రైతులు ఉండేటువంటి నియోజకవర్గం. రైతులకు ఎన్ని మాటలు చెప్పిందే? డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. అయినాదే? ఒకసారి చూడా వీడియో చూడండి, ఒకసారి చూపి ఏం చెప్పిండో రేవంత్ రెడ్డి, ఎట్లా మోసం చేసిండో జర మా వాళ్ళకి చూపి.
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి రెండు లక్షలు తెచ్చుకోండి, జనవరిలో డిసెంబర్ తొమ్మిది నాడు నేను రాగానే మాఫీ చేస్తా. ఇవాళ చంద్రశేఖరరావు ఏమనుకుంటున్నా అంటే రుణమాఫీ చేసిన ఓట్లు నాకు పడతాయని. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడే పోయి మళ్ళీ రెండు లక్షల రుణం తెచ్చుకోరి, డిసెంబర్ తొమ్మిది నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా.
ఆపిగా ఇప్పుడు అయినా ఎవరికన్నా ఎవరికన్నా ఒక్కలకు మా నర్సాపూర్లో రుణమాఫీ అయినాదే? ఇక మరి కుల్లం కుల్లా రెండు లక్షల మాఫీ అయిన వాళ్ళంతా కాంగ్రెస్ కోటైంది, కానోళ్ళంతా కారు గుర్తు కోటైంది. ఇక గీ ముచ్చట చెప్పుదాం ఊర్లలో గంటే. ఇక ఇంకేమన్నాడు, ఇప్పుడు వడ్లు వస్తున్నాయి యాసంగి వడ్లు, ఇక రేపో మాపో ఇడిచిపెట్టిరు పొలాలు, ఇక వరి కోత మిషన్లు వస్తాయి రేపు మాపు. మరి ఏం చెప్పిండప్పుడు, మేము రాగానే వడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తా, మక్కలకు నాలుగు వందల బోనస్ ఇస్తా, వడ్లు అమ్ముకోకుర్రి అన్నాడు. వానకాలం వడ్లకు ఎగబెట్టినావు నాయన, మరి ఇప్పుడు యాసంగి వడ్లు వస్తున్నాయి కదా, ఈ యాసంగి వడ్ల కన్నా మరి బోనస్ ఇవ్వాలనా వద్దా? మరి ఒక్కసారి అది కూడా చూద్దాం.
అత్యధికంగా రైతులు పండిస్తున్న పంట వరి ధాన్యం. ఇవాళ వరికి కనీస మద్దతు ధర పంతొమ్మిది వందల అరవై రూపాయలు ఉంది. కానీ కేసీఆర్ చేతిలో రైతులు మోసానికి గురై ఇవాళ దళారులు మిల్లర్లు పన్నెండు వందలకు పద్నాలుగు వందలకు కొంటుండ్రు. కాబట్టి పంతొమ్మిది వందల అరవై రూపాయలున్న వరి కనీస మద్దతు ధరకు మించి రెండు వేల ఐదు వందలతో వడ్లు కొనే బాధ్యత.
ఇప్పుడు కొనాలనా వద్దా? వీడు ఇరవై ఐదు వందలకు కొనాలనా వద్దా? ఇప్పుడు ఇవన్నీ చెప్పిర్రు, నమ్మిచ్చిర్రు, ఓట్లు వేసుకున్నారు. ఇప్పుడు మరి గద్దెనెక్కినాక మర్చిపోతుర్రు. ఇప్పుడు ఈ యాసంగి వడ్లకు కాంగ్రెస్ నాయకులు ఎవడన్నా ఊర్లలోకి వచ్చిండనుకో, బిడ్డ ఈ వీడియో చూపించి ఇరవై ఐదు వందలకు వడ్లు కొన్నాకనే మీరు ఓటు అడగాలని చెప్పి ఎక్కడికక్కడ వాళ్ళని నిలదీయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇరవై ఐదు వందలకు వడ్లు కొనకుండా రేపు ఓట్లు అడిగే హక్కు ఈ కాంగ్రెస్ పార్టీకి లేదు గాక లేదు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇవి చెప్పే కదా మీరు ఓట్లు వేయించుకున్నది, మాయ మాటలు చెప్పే కదా ఓట్లు వేయించుకున్నది. మరి వచ్చిన వడ్లకు బోనస్? దయచేసి మీరందరూ కల్లాల దగ్గర, ఊర్లలో మీ రైతుల దగ్గరికి పోయి ఇగో ఈ రకంగా మోసం చేసింది, మళ్ళా కాంగ్రెస్ పార్టీ ఓటేస్తే ఈ కొడుకులు ఐదేండ్ల దాకా దొరకరు, ఇప్పుడే గట్టిగా దొరకబట్టి చిత్తు చిత్తుగా కాంగ్రెస్ పార్టీని ఓడగొడితేనే మా హరీష్ అన్న అసెంబ్లీలో గట్టిగా అడుగుతాడు అని చెప్పాలి.
ఇగో గిది కోరిన కొండల్లో వానలు కురిసినట్టు ఆనాడు రేవంతమయ్య మాటలు పట్టుకొని ఈని జబ్బలు దరుచుకొని ఓట్లేసి ఇలా ఆగమయ్యి బోర్ల పడ్డ రైతులకు. ఇక చూసిర్రా రేవంతమయ్య ఆనాడు ఏం చెప్పిండో ఇగో ఈనాడు ఎట్లయిందో కథ. గందుకనే మీరు రెండు లక్షల రుణమాఫీ ఇస్తే కాంగ్రెస్కి వెయ్యిర్రి, లేకపోతే కారుకి వెయ్యిర్రి అని ఈ రకంగా కార్యకర్తలను ఉద్దేశించి కథ చెప్పుకొచ్చిండుల్లా హరీష్ రావు.
ఓ నీ పాడైపోను గారా, ఇంటోడు మంచోడు కాకపోతే ఇంటి ఏడుగురిని ఏమో చేసినట్టు ఓ అమ్మ గాకతే నడుస్తున్నట్టుగా చేవెళ్ళ పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి konda vishweshwar reddy కథ. ఇక మరి ఆయన మైకు పట్టుకొని మాట్లాడుతుంటే ఒక ఆయన పీకుతుండట, ఒక ఆయన గుంజుతుండట, ఒక ఆయన లాగుతుండట. వాళ్ళ కాళ్ళే వాళ్ళ పార్టీ మనుషులేనట, మళ్ళీ వేరే వాళ్ళు కాదట. ఇక చూడు కథ ఎట్ట నడుస్తుందో.
కోతి రూపుకు గీత సకన, పాత గోడకు పూత సకన అన్నట్టు చేవెళ్ళ పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి కొండ విశ్వేశ్వర్ ప్రచారంలో చిత్ర విచిత్రాలు బహుసక్కన అని ప్రచారం జరుగుతుందిలా. ఇక కాంగ్రెస్ వాళ్ళు ఆనాడు రెండు వేల ఇరవై మూడులో సెప్టెంబర్ పదిహేడు తారీఖు నాడు విజయభేరి సభ పెట్టి ఆరు గ్యారెంటీలు ఆశ పెట్టి జనాల ఓట్లు మలుపుకొని అసెంబ్లీ పండుగలో ముందంజలో ఉన్న కాంగ్రెసు మళ్ళీ ఇప్పుడు అదే తుక్కుగూడలో జనజాతర పెట్టి అడ్డమైన హామీలు ఇచ్చి నా గోషి ఊసిపోతట్టు చేస్తుర్రు. ఏం చేయాలి, ఎట్ట చేయాలని నా బాధ నాకుంది. లేదు లేదు, నేను నా మాటలతోటి జనాలను ఆకట్టుకుంటా, జనాలను మార్చుతా, నా వైపు తిప్పుకుంటా అని కొండ విశ్వేశ్వరరెడ్డి అంటుంటే ఒరేకో సొంత పార్టీ కార్యకర్తలే ఒకరు గోసి వీక్తుర్రట, ఇంకొకరు నెత్తి వీక్తుర్రట, ఇక ఇంకొకరు మాట్లాడనిస్తలేరట. నుల్లా కోరి కోరి బావకపోతే కుంటివాడు పుట్టినట్టు నేను ఇంతగానో ఏరి కోరి కార్యకర్తలు తెచ్చుకుంటే నాకే దారైతుర్రు అని కొండ విశ్వేశ్వరరెడ్డి బండవలియ కోపంతో ఊగిపోతున్నాడనుల్లా. ఇగో ఇనురు ఏమంటుండో.
కొత్త ప్రభుత్వం బాగుంటాయంటే వాళ్ళు కూడా అంటే వాళ్ళు కూడా ఒకైనా వెనక నుంచి గుంజుతుండు, ఒకైనా దోతి గుంజుతుండు, ఒకైనా ఒకైనా టోపీ పడుతుండు. మాట్లాడిస్తలేరు. ఉండని రెండు నిమిషాలు మాట్లాడిపోదాం. వస్తాయా? ఏమో మాట్లాడేస్తారు. ఆగో వాళ్ళందరూ ఇంటుంటే మా వాళ్ళే మాట్లాడక నోరు మూసుకుంటున్నారు, మా వాళ్ళే మాట్లాడక నోరు మూసుకుంటున్నారు.
ఓ నీ చిత్రాలు చల్లగుండా నువ్వు ఇప్పుడే గిన్ని కథల రాజకీయం చేస్తున్నావు, రేపు రేపు గెలిచినాక ఎన్ని చిత్రాలు చేస్తావో ఏమో పో, చిక్కడు దొరకడు అన్నట్టే ఉంటట్టుంది నీ కథ అని ఊరోళ్ళు ముఖం నేలకేసి పక్క పక్క నవ్వుతున్నాడు నుల్లా.
ఏమో మాట్లాడేస్తారు. ఆగో వాళ్ళందరూ ఇంటుంటే మా వాళ్ళే మాట్లాడక నోరు మూసుకుంటున్నారు, మా వాళ్ళే మాట్లాడక నోరు మూసుకుంటున్నారు.
హబ్బరకొండ జగ్గారెడ్డి గుండెకాడ దడ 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 అని మోగుతుందట నుల్లా సప్పుడు. ఎందుకంటే మరి గతంలో గిది చేయలేదు కాబట్టే ఇగో గీ కథ నడిచిందట. అందుకనే ఇలా ఉగాది పంచాంగం వినంగానే వామ్మ ఎంత పెద్ద నిర్ణయం తీసుకుండు జగ్గారెడ్డి పటేలు. ఇక చూడు ఏం చేసిండో.
ఈ రామా రామా రామా, ఈ క్రోధీనామ సంవత్సర ఉగాది పండుగ ఏమంట వచ్చిందో జగ్గారెడ్డికి పెద్ద సిక్కుముడినే తీసుకొచ్చిందిరా దేవుడా. వలవల జగ్గారెడ్డి వలపోస్తూ ఉన్నాడు, కలకల జగ్గారెడ్డి కన్నీరు తీస్తూ ఉన్నాడు గాంధీ భవన్. ఇక కాంగ్రెస్ పెద్ద ముత్తైదులందరూ ఇక మరి ఉగాది పంచాంగంతో జ్యోతిష్యము జాతకం చెప్పించుకుంటుంటుంటే ఇక జగ్గారెడ్డి కూడా కడంగా పోయి అయ్యగారిని పిలిచి మరి ఎట్ట ఉంది నా జాతకము, నేను సంగారెడ్డిలో ఎందుకని ఓడిపోయినా, గిట్టేట అయిపోయే, అసలు ఏం చేయాలా నేను, ఎట్ట చేయాలా నేను అని అయ్యగారిని బతిలాడితే ఇక జగ్గారెడ్డి పంచాంగం చూస్తే నేను దండం పెడితే ఇక నువ్వు దాన ధర్మాలు చేసుట్లా వెనకబడ్డావు కాబట్టి నువ్వు దాన ధర్మం చెయ్యాలి, దాన ధర్మం చేస్తేనే కాంగ్రెస్ పార్టీ నిన్ను ఆదరిస్తుంది, జనాలు నిన్ను ఆదరిస్తారు, లేకపోతే నువ్వు రాబోయే రోజుల్లో కనుమరుగయ్యే కోపు కొడుతున్నదని శాస్త్రం చెబుతున్నదని అనగానే జగ్గారెడ్డి కళ్ళ నిండా నీళ్లు తీసి దేవుడు ఇక వా అమ్మని దండం పెడితే ఇక నేను దాన ధర్మాలు చేయకనే వెనకబడ్డాను, అందుకనే నేను సంగారెడ్డిలో ఓడిపోయినాను, అమ్మ ఇక ఎట్ట చేయాలి ఏం చేయాలి అని ఎమ్మటే ఆగ మేఘాల మీద అగో చూస్తుర్రా అదే గాంధీ భవన్లో అంజన్ కుమార్ కొడుకు అనిల్ కుమార్ యాదవ్ని తీసుకుపోయి ఇక శాల్వ మీదేసి మెడ మీద ఉన్న ఆ పెయ్యి మీద ఉన్న బంగారు గొలుసు, సూర్య ప్రతిమ గల బంగారు గొలుసును ఇక అనిల్ కుమార్ యాదవ్ మెడలు చేసి అగో ఆ రకంగా చల్లబడి ఇక ఉన్న దోషాన్ని పోగొట్టుకున్నాడు నువ్వు. చూడాలి మరి రాబోయే ఎన్నికల్లో మరి జగ్గారెడ్డిని జనాలు ఆదరిస్తారో లేదో కానీ మొత్తానికైతే ఇంటి ఆమె తెలియకుండా బంగారు గొలుసును మాత్రం దాన ధర్మం చేసిండుల్లా. ఇక మరి ఇంటికి పోయినాక ఇంటి ఆమె ఎంత పంచాయతీ పెట్టుకుంటుందో ఏమో పో.
కాంగ్రెస్ వాళ్ళ మాటలే వచ్చి బొల్లి కూతలు అన్ని తొండి మొండి మాటలే కానీ ఒక్కటనా ఆయమన్న మాట కాదు కాంగ్రెస్ వాళ్ళ. ఆనాడు ఆరు గ్యారెంటీలు అన్నారు, పక్కేసి పడబెట్టారు. మళ్ళీ ఇప్పుడు ఐదు గ్యారెంటీల కథ తెర మీద తీసుకొచ్చారు. మళ్ళీ ఏం చేస్తారు, గదే పని చేస్తారు. అందుకనే బీజేపీనే నమ్మాలని గీ లీడరు. ఓ అమ్మా, మా లెక్క లేదు కథ, చూడు ఎంత ఉందో.
కోతల కాలంలో ఎలుకలకు ఏడుగురు భార్యలు అన్నట్టే ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం పని. కానీ ఏ ఒక్కటే ఆయమన్న పని లేదు. వెనుకటికి విజయభేరి సభ పెట్టి ఆరు గ్యారెంటీలు అని కథ పెట్టిర్రు. ఏముంది, ఏం ఉద్దారకం చేసిర్రు? ఇవాళ ఏ మహిళకు రెండు వేల ఐదు వందలు అకౌంట్లో పడుతున్నాయి? ఇవాళ ఏ మహిళకు ఇవాళ రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు బిల్లు వస్తుంది? ఇవాళ ఏ మహిళకు ఇవాళ ఐదు వందల రూపాయలు గ్యాస్ బిల్లు ఇవాళ అకౌంట్లో పడుతుంది? ఇగో ఈ కథ నడుస్తుంది తెలంగాణలో. కాంగ్రెస్ ప్రభుత్వము ఆడి తప్పింది, పలికి బొంకింది. ఆరు గ్యారంటీల పేరు మీద జనాలను ఉల్టపాట్ల చేసి గోల్మాల్ చేసి ఓట్లు రాబట్టుకొని మళ్ళీ ఇవాళ ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతుంది పార్లమెంట్లో? ఇవాళ జనజాతర సభ పెట్టి ఏ రకంగా వాళ్ళని మభ్యపెట్టి ఓట్లు మలుపుకుందామన్న ఆలోచనతోటి మళ్ళా ఐదు గ్యారంటీలను ముంగటేసి జనాలను మళ్ళా మాయ చేసి ఇగో ఈ రకంగా కాంగ్రెస్ నాటకం ఆడుతుందని ఇగో బీజేపీ లీడరు నీ దండం పెట్టి కత్తి నూరుతుండుల్లా. ఏందో ఇందాం పారి.
కేవలం కలబొల్లి మాటలు చెప్పి జనాలను గుమ్రా చేయాలనే ప్రయత్నం తప్పించి ఇంకో ఆలోచన లేనే లేదు. న్యాయపత్రం అని వారు మేనిఫెస్టో రిలీజ్ చేశారు. అంటే కొత్తగా మీరు ప్రజలకు న్యాయం చేయదలుచుకున్నారు. అరవై సంవత్సరాల పాటు మేము న్యాయం చేయలేకపోయినాం ప్రజలకు, భారతదేశ ప్రజలకు. కాబట్టి కొత్తగా న్యాయం చేద్దామని న్యాయపత్రం రిలీజ్ చేయడానికి మీరు ఇక్కడికి వచ్చింది. ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పింది గతంలో ఇదే తుక్కు కూడా వేదిక మీద. ఇప్పుడు ఐదు గ్యారంటీలు అయినాయి. ఈ ఐదు గ్యారంటీల సంగతి ఒకసారి చూద్దాం. మహిళలకు గ్యారంటీ అట, రైతులకు గ్యారంటీ అట, యువతకు గ్యారంటీ అట. ఒక్క మహిళా గ్యారంటీల విషయం మనం ఒకసారి పరికించి చూస్తే తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ మహిళా గ్యారంటీ అమలు చేయడానికి డెబ్బై వేల కోట్ల రూపాయలు అవసరం పడింది. ఎక్కడి నుంచి తెస్తారు మీరు? మీ ఆర్థిక పరిస్థితి ఎంత ఎంత బాగున్నదో తెలియదా? తెలంగాణ రాష్ట్రంలో జనవరిలో ఒక్క రోజు కూడా ఓవర్ డ్రాఫ్ట్ తీసుకోకుండా ఈ ప్రభుత్వం నడవలే. ఇరవై వేల ఉద్యోగాలు ఇచ్చినామని గొప్పలు చెప్పుకుంటారు. గతంలో నోటిఫికేషన్లే వాటికి ఆ నర్సింగ్ నర్సెస్ రిక్రూట్మెంట్ బోర్డు కానివ్వండి, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు కానివ్వండి, గతంలో ఇచ్చిన నోటిఫికేషన్లు మీరు కొత్తగా ఏ నోటిఫికేషన్లు ఇచ్చి భర్తీ చేసిన దాఖలాలే లేవు. రైతుల ఆత్మహత్యల గురించి మాట్లాడుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆత్మహత్యలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఫోన్ ట్యాపింగ్ విషయంలో మాట్లాడతారు. ఫోన్ ట్యాపింగ్లో ఒకరిద్దరు అధికారులను బూచిగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రాధాకిషన్ గారు కానివ్వండి, ప్రభాకర్ రావు గారు కానివ్వండి, ప్రణీత్ కానివ్వండి, వీళ్ళు ఒక ప్యారలల్, వీళ్ళు ఒక hardware system, software system develop చేసి ఫోన్ ట్యాపింగ్ చేసిందంటే నమ్మశక్యంగా ఉంటుందా? Everybody in that government was hand in glove. Congress party వచ్చిన తర్వాత కరెంటు కోతలు అనేటివి చాలా ఎక్కువైనాయి. మధ్యాహ్నం పూట, రాత్రి కూడా కరెంటు పోతుంది. కాంగ్రెస్ వచ్చింది కరెంటు కోతలు తెచ్చింది అనేది ప్రజలందరూ అనుకునే మాట. కాంగ్రెస్ వచ్చింది తాగునీటి కష్టాలు కూడా తెచ్చింది. తాగునీటి కష్టాలు గ్రామీణ ప్రాంతాల్లోనే కాదు. నేను నిన్న నైట్ ఇక్కడ మియాపూర్ మదీనాగూడలో మా బంధువులు ఉంటే వాళ్ళ ఇంటికి పోయాను. వాళ్ళు చెప్తున్నారు టోటల్ గా ఆ తాగునీటికి కూడా చాలా ఇబ్బంది ఉన్నది. జిహెచ్ఎంసీ తరఫున ట్యాంకర్లు పంపించే వ్యవస్థ కూడా లేదు. ప్రైవేట్ ట్యాంకర్లు మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పి. ఇంకొకటి, గ్రామీణ ప్రాంతాల్లో రైతులు కరువు కాటకాలతో ఇబ్బందులు పడుతున్నారు. కాంగ్రెస్ వచ్చింది కరువు కాటకాలు తెచ్చింది అనుకుంటున్నారు. రైతులు మాత్రం చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. అయితే వ్యవసాయ బోరు బావుల దగ్గర ఉన్న కరెంటు సమస్యతోటి సమస్య ఇంకా జటిలమైంది. యాసంగిలో ఏదైతే పొట్టతోటి ఉన్న వరి ధాన్యం కానివ్వండి, ఒక్క తడి కోసం చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి. కాబట్టి ఇవన్నీ విషయాల మీద ముఖ్యమంత్రి గారు మాట్లాడితే చాలా బాగుండు. మేము గేట్లు తెరిచినాం, మేము గేట్లు తెరిచినాం, ఎవరికి? తెల్లం వెంకట్రావు గారికి గేటు తెరిచినాం. నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు మా మీకు మా పార్టీలోకి వస్తారు, వాళ్ళ కోసం ఆ గేట్లు తెరిచింది మీరు. మీరు గేట్లు తెరిచింది అక్రమ సంపాదనకు కూడా అనేది ప్రజలందరికీ అర్థమైంది.
ఇక నేను పట్టుకొచ్చిన ముచ్చట్లు గీయులా ఎటున్నాయి ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదే యాలకొస్తా. అంతవరకు మీరు ఏం చేయాలి చూస్తూనే ఉండాలి mana telangana TV. ఉంటా మరి, అందరికి శరణార్థి, నమస్తే.